ఆర్ఎంసీ వెహికల్ లోడ్ అవుతున్నప్పుడు నాణ్యత మరియు భద్రత కోసం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. బ్యాచింగ్ ప్లాంట్ వద్ద ఈ ప్రక్రియ జరుగుతుంది. లోడింగ్ చేసే సమయంలో ఆపర్ సూట్ కింద వెహికల్ కరెక్ట్ ఉందా లేదా అని చూసుకోవాలి. లోడ్ అవుతుంటే కాంక్రీట్ అంతా వేస్ట్గా కింద పడిపోతుంటుంది. అలాగే లోడ్ చేసే సమయంలో లోడింగ్ చేసే సమయంలో వెహికల్ ఒకసారి అన్లోడ్ చేసుకోవాలి. ఎందుకంటే వాటర్ ఉన్నాయా, దాంట్లో ఇంకేమైనా మిగిలిపోయిన కాంక్రీట్ గిట్ల ఉందా అని తెలుస్తుంది. కాంక్రీట్ ఉంటే ఎలా గట్టి పడిపోతుంటుంది. లోడింగ్ అవుతున్నప్పుడు డ్రమ్ స్పీడ్గా తిప్పుకోవాలి. నిమిషానికి పది నుంచి పన్నెండు రౌండ్లు ఈజీగా తిరగాలి. ఎందుకు అంటే సిమెంట్, ఇసుక, కంకర మరియు నీరు సరిగా కలుస్తాయి. ప్రతి వెహికల్ కూడా ఐదు వందల లీటర్ల కెపాసిటీ వాటర్ ట్యాంక్ ఉంటుంది. వాటర్ ఫిల్ చేసుకోవాలి. ఎందుకు అంటే మన వెహికల్ సైడ్కి వెళ్ళేలోపు లేట్ అవుతుండొచ్చు, అలాగే కాంక్రీట్ గట్టి పడుతుండొచ్చు. దానికోసం వాటర్ యాడ్ చేసుకుంటాం. అలాగే కాంక్రీట్ అన్లోడ్ అయిన తర్వాతకి వాటర్ వాషింగ్ కోసం కూడా ఈ వాటర్ ఉపయోగిస్తాము. వెహికల్ లోడింగ్ కావడానికి ten to fifteen minutes time పడుతుంటుంది. లోడింగ్ చేసే పర్సన్ ఇవన్నీ గమనించకపోయినట్లయితే, నిర్లక్ష్యంగా వ్యవహరించిన ఆ వెహికల్ మనం నష్టపోయినట్టే.